నమస్తే, MTV telugu digital media. ప్రస్తుతం ఏపీలో ఎన్నికలు చాలా వేగంగా, ఎండ తీవ్రతతో పాటు ఎన్నికల ప్రచారం కూడా వేగంగానే వెళ్తున్నారు. అభ్యర్థులకి మరి ఆర్థికపరమైన సహకారం కావాలి, కార్యకర్తలకి సౌకర్యాలు కల్పించాలి, మరి నియోజకవర్గంలో అనేక రకాలుగా అవసరాలు ఉంటాయి, అవన్నీ కల్పించాలంటే ఏం చేయాలి? మరి ఇప్పటికే టీడీపీలో అధినాయకత్వం ఆయా నియోజకవర్గాల్లో అభ్యర్థులందరికీ కూడా ముప్పై కోట్ల నుండి యాభై కోట్ల రూపాయల వరకు ఆర్థికంగా పార్టీ ఫండ్ సహకారం అందించేలా ప్రణాళిక సిద్ధం చేసినట్టు తెలిసింది. అది ఏ టైపు ప్రణాళిక, ఎట్లా అందించాలి, ఎలా గెలవాలి అనేది టీడీపీ అధిష్టానం ఆలోచన చేస్తుంది. కొన్ని నియోజకవర్గాలకి ఇంకా ఎన్ఆర్ఐలు పూర్తిగా అందుబాటులోకి రాలేదనేది తెలుస్తుంది. మరి వాళ్ళని కూడా ఎన్ఆర్ఐలు రంగంలో దిగి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకి ఆర్థిక పరమైన తోడ్పాటు అందించడానికి సన్నద్ధంగా ఉండడానికి పార్టీ అధిష్టానం పావులు కదుపుతుంది. మరి ఎన్ఆర్ఐ నుండి ఆర్థిక సాయం అందని టీడీపీ అభ్యర్థులు తలాలు పట్టుకుంటున్నారు. ఎన్నికలు దగ్గరికి వస్తున్నాయి, ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా ఎదుర్కోవాలి, ఎలా విజయం సాధించాలి అని చాలా మంది సీనియర్ టీడీపీ పోటీలో ఉన్న అభ్యర్థులు కూడా కంగారు పడే పరిస్థితి. మరి ఆ ప్రక్రియని చంద్రబాబు గారు, లోకేష్ గారు మరి ఆ ప్రక్రియ పూర్తి చేస్తున్నారు. మరి ఇప్పటికే టీడీపీలో చాలా మంది అభ్యర్థులకి కోట్ల రూపాయలు డబ్బులు పార్టీ ఫండు వచ్చినట్టు తెలిసింది. మరి రేపు ఎన్నికల్లో అధికారంలో ఉన్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎంత ఖర్చు పెట్టబోతుందో టీడీపీ కూడా అంతే స్థాయిలో ఖర్చు పెట్టడానికి కూడా టీడీపీ నాయకత్వం వెనుకంజ వేసే ప్రసక్తి లేదని తెలుస్తుంది. మరి ఏ విధంగా రేపు ఎన్నికల సంగ్రామంలో ఓటర్ని ప్రలోభ పెట్టే విధంగా రాజకీయ పార్టీలు ఎలా వ్యవహరించబోతున్నాయి, అదేవిధంగా టీడీపీకి వచ్చిన కోట్ల రూపాయలు డబ్బుతో విజయం సాధిస్తారా? డబ్బు లేనిదే రాజకీయాలు నడవు కాబట్టి అభ్యర్థులకి పార్టీ ఎక్కడికాడే సమకూర్చి అభ్యర్థుల విజయానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. మరి విజయ అవకాశాలు డబ్బుతోనే ఉంటాయా, స్థానికంగా ఉన్న అభ్యర్థుల యొక్క ప్రజలతో ఉండే మమేకమయ్యే విధానాన్ని బట్టి విజయాలు ఉంటాయనేది రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తారీఖునే తెలిసే అవకాశం ఉంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.